మనం మొట్టమొదటి పాయింట్, మన కుటుంబంలో భయం ఎందుకు కలుగుతుంది? మన కుటుంబాల్లో భయం ఎందుకు కలుగుతుందండి? దేవుణ్ణి తెలుసుకున్న మనము, దేవుణ్ణి ఆరాధించే మనము, దేవుడితో సహవాసం చేసే మనము, దేవుడి సన్నిధికి వెళ్తూ దేవుడు ఉన్నాడు, దేవుణ్ణే ప్రేమించే మనము, ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, మనము కూడా ఆయన్ని ప్రేమించే మన కుటుంబాల్లో అసలు భయం ఎందుకు కలుగుతుంది? అసలు భయం ఎందుకు కలుగుతుంది? ఎందుకు కలుగుతుందో అంటే మనము దేవుణ్ణి సేవిస్తున్నాము, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, మన సమస్యలన్నిటినీ ఆయనకు చెప్తున్నాము. ఆ సమస్యలన్నీ కొనసాగుతూ ఉన్నప్పుడు, ఆ సమస్యలు మనం ముందుకెళ్తున్నప్పుడు నీకు కొన్నిసార్లు నిరీక్షణ వస్తుంది, దేవుడు సమాధానం ఇస్తారు, దేవుడు ఆ యొక్క కార్యాన్ని జరిగిస్తున్నట్లు, జోక్యం చేసుకున్నట్లు కనబడుతుంది. అలా నువ్వు ముందుకెళ్ళగానే సడన్గా మధ్యలో ఆ యొక్క డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది, అవిశ్వాసం వచ్చేస్తుంది, శత్రువు వచ్చేస్తారు, మనసులో హృదయంలో ఎన్నో మాటలు, నిరుత్సాహ మాటలు, ఎన్నో తలంపులు వచ్చేస్తాయి. మళ్ళా మొదటికొచ్చింది ఈ ఆర్థిక పరిస్థితి, మరలా ఈ యొక్క అనారోగ్యం మొదటికొచ్చింది అని, మరలా నువ్వు మొదటి స్థితిలాగే ఉంది నా స్థితి అని మనము భయపడుతూ ఉంటాం. మనకి భయం కలుగుతూ ఉంటుంది. ఆయన మీద విశ్వాసం లేదని కాదు, ఆయన చెయ్యలే, ఆయన మీద విశ్వాసం లేని కాదు, ఆయన మనం ప్రేమించట్లేదని కాదు, కానీ మనం అలా జరుగుతూ, అలా విశ్వాస జీవితంలో మనం జరుగు ముందుకు వెళుతూ ఉన్నప్పుడు సడన్గా మళ్ళీ మన సమస్యలు మనకి ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నప్పుడు, ఇంకా మన అనారోగ్యం ఇంకా ఎక్కువ అయి కనిపిస్తూ ఉన్నప్పుడు, మన యొక్క బాధలు కష్టాలు ఇంకా ఎక్కువ అవుతున్నప్పుడు, అయ్యో నేను మారిపో మారుతుంది అని అనుకున్నానే, మరలా మొదటి స్థితికి వచ్చింది ఏంటి, మరలా మొదటి స్థితికి వచ్చిందేంటి అని అనుకుంటున్నావు. ఇక్కడ కూడా నెహెమ్యా ఆ యొక్క అధికారులు ప్రధానులు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. అదే అధ్యాయము నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ఒక్కసారి చూద్దామండి. అయినను పనిచేయుటకు జనులు మనసు కలిగి ఉండెను గనుక మేము గోడను కట్టుచుండిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను. వారు గోడను కట్టడానికి పూనుకున్నారు. ఎక్కడి వరకు కట్టారు? సగము ఎత్తు వరకు. అంటే ఆ వాళ్ళు గోడను ఆల్రెడీ మొదలు పెట్టేశారు, సగము ఎత్తు వరకు గోడను కట్టడం మొదలు పెట్టారు. ఆ యొక్క జనులు, నెహెమ్యాతో ఉన్న అధికారులు, ప్రధానులు అందరూ కలిసి గోడను సగం ఎత్తు వరకు కట్టడం మొదలు పెట్టారు. ఆ కట్టడం మొదలుపెట్టిన తర్వాత అదే అధ్యాయము నాలుగో అధ్యాయం ఏడో వచనంలో మనం చూద్దామండి. సన్బల్లటును, టోబియాను, అరబీయులను, అమ్మోనీయులను అష్ట యొక్క గోడలు, యెరూషలేము యొక్క గోడలు కట్టబడననియు బీటలన్నీయు కప్పబడననియు వినినప్పుడు మిగుల కోపపడి యెరూషలేము మీదకి యుద్ధముకు వచ్చి. చూసారా అండి, వారు సగాన్ని కట్టేశారు. కట్టేసిన తర్వాత ఆ యొక్క గోడలు సగము కట్టిన తర్వాత ఏడో అధ్యాయము ఎనిమిదో వచనంలో వారు యొక్క శత్రువులు సన్బల్డు, స్టోపియా, అరేబీలు, అమ్మోనీలు, అష్టోదీలు యెరూషలేము యొక్క గోడలు కట్టబడినవని మిగుల కోపపడి యెరూషలేము మీదకి, ఆ యొక్క కట్టి వారి మీదకి యుద్ధానికి వచ్చారట.
చూసారా, అయ్యో ఇంకా సగం కట్టేశాం కదా, ఇంకా సగమే కట్టాలి అన్న సంతోషంతో అన్న వాళ్లతో ఉన్నప్పుడు, వాళ్ళు ఇంకా ఆ శత్రువులు వస్తూ ఉన్నప్పుడు వారు భయపడిపోయారు. మన స్థితిని కూడా ఆ యొక్క జరిగిపోతుంది, ఇంకా పూర్తిగా ఈ యొక్క ఆర్థిక సంస్థ పోతుంది, పూర్తిగా ఈ అనారోగ్యం పోతుంది అనగా మరలా ఆగిపోతుంది, మరలా మొదటికి వస్తుంది. వాళ్ళు భయపడిపోయారండి, వాళ్ళు భయపడిపోయారు ఎంతగానో. అప్పుడు అంటున్నారు, మా యొక్క బలము పోయింది, మేము అలసిపోయాము, ఈ సగం కట్టడం గోడ కట్టడం వల్లే మేము అలసిపోయాము, ఇంకా మేము విస్తారమైన చెత్త ఉంది ఇక్కడంతా, సో మేము ముందుకెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది, మేము అలసిపోయాము అని చెప్తున్నప్పుడు అప్పుడు నెహెమ్యా చెప్తున్నారు ఏమనంటే, భయపడకుడి, భయపడకుడి అని నెహెమ్యా చెప్తున్నారు. మనకి దేవుడు ఎప్పుడో చెప్పారండి, నేను లోకంను జయించి ఉన్నాను, ఈ లోకంలో వచ్చే సమస్యల కోసం, బాధల కోసం, కష్టాలు చూసి, బాధలు చూసి, కన్నీరు చూసి నువ్వు భయపడొద్దు. నేను ఎప్పుడో వాగ్దానం ఇచ్చాను, ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను, ఈ లోకాధికారి మీద జయము నాకున్నది అని దేవుడు ఎప్పుడో చెప్పారు. మనము ఇప్పుడు మరలా మన స్థితి మొదటికి వచ్చేసిందని మనం విశ్వాసం ఉంచుతున్నా కూడా ఈ విధంగా ఒక సగం అయిపోయిన తర్వాత మళ్ళా మొదటికి వచ్చేసింది, ముందుకెళ్ళలేని పరిస్థితి ఏర్పడిందని నువ్వు భయపడొద్దని నీతో నాతో ఈరోజు మన గొప్ప దేవుడు చెప్తున్నారండి, మాట్లాడుతున్నారు. నువ్వు భయపడొద్దు. ఎన్నో సంవత్సరాల క్రితమే ఈ సమస్య మన దగ్గరికి రాకముందే దేవుడు నీతో నాతో వాగ్దానం చేశారు. నేను లోకాన్ని జయించి ఉన్నాను, ఎందుకు భయపడతావు? ఈ సమస్యను చూసి నువ్వు ఎందుకు భయపడతావు? అదే నెహెమ్యా చెప్పారు, మీరు ఎవ్వరూ భయపడొద్దని. ఈరోజు దేవుడు నీతో నాతో చెప్తున్నారు, ఆగిపోయావా? విశ్వాసంలో కొనసాగలేకపోతున్నావా? సమస్యలు ఇంకింతే ఉన్నాయి, దేవుని గొప్ప దేవుణ్ణి తెలుసుకున్నా కూడా నా సమస్య ఇలాగే ఉంది అని అనుకుంటున్నావా? దేవుడు చెప్తున్నారు, వా ఆ యొక్క సమస్యలు, ఆ శత్రువులను, ఆ మనసులో వచ్చే ఆలోచనలను, ఇతరులు నీతో మాట్లాడే మాటలను అవి కాదు, నువ్వు అవి చూసి నువ్వు భయపడొద్దు. నేను నీకు వాగ్దానం ఇచ్చాను, నేను నెరవేరుస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము ఏంటి అంటే, మన యొక్క కుటుంబాలు ప్రార్థన నీడలో ఉండాలి, కానీ భయము నీడలో కాదు. మన మొట్టమొదటి పాయింట్, భయము ఎందుకు కలుగుతుంది? మనకు అర్థమైంది కదా అండి, భయం ఎందుకు కలుగుతుంది? అంతా జరిగిపోతుందిలే, సగం అయిపోయిందిలే, అంతా జరుగుతుంది, అంతా సజావుగా వెళ్తుంది అన్నప్పుడు సడన్గా బ్రేక్ వస్తుంది, సడన్గా కొన్ని కార్యాలు ఆగిపోతాయి, సడన్గా ఆర్థిక పరిస్థితి అలా అయిపోతుంది, సడన్గా మళ్ళీ పోయిన అనారోగ్యం, పోయిన ఆరోగ్యం తిరిగి తిరిగిపోయిన అనారోగ్యం, అయ్యో ఈ వ్యాధి పోయిందిలే, నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నానులే అనుకున్నప్పుడు మళ్ళీ ఆ యొక్క అనారోగ్యం మరలా మనకి కనబడడం, మరలా అనారోగ్యంతో బాధపడడం. అప్పుడు కూడా దేవుడు చెప్తున్నారు, భయపడొద్దు.